అప్పుడు దేవుడు అబ్రాహామును పిలిచాడు. ఎక్కడి నుంచి? తన ఇంటి నుండి, బంధువుల నుండి, తన దేశం నుండి పిలిచి, నేను నీకు చూపించే దేశానికి నువ్వు బయలుదేరమని చెప్పాడు. ఏం చెప్పాడు? ఆ అడ్రస్ అడిగాడు అబ్రాహాము. అక్కడ ఏ భాష మాట్లాడతారు? అక్కడ వాటర్ దొరికిద్దా? పాడి పంటలు దొరుకుతాయా? అది మేము తినే ఆహారమేనా? అక్కడ ప్రజలు మంచోళ్ళేనా? అక్కడ తారు రోడ్లు ఉంటాయా? ఆ అక్కడ ప్రజలు మంచోళ్ళేనా అడిగాడా? అడగలేదు. దేవుడు ఆ వినండి, దేవుడు రమ్మన్నాడు, దేవుడు పిలిచాడు, దేశం పేరు చెప్పలేదు, ప్రజల ఏ భాష చెప్పలేదు, అక్కడ ఆహార పద్ధతులు ఏంటో తెలియదు, ఎంత దూరం వెళ్ళాలో తెలియదు, ఎంత కాలం పట్టిద్దో తెలియదు. దేవుడు పిలిచాడు, అబ్రాహాము బయలుదేరాడు. దీని ఏమన్నాడు? నా మాటను విశ్వసించి నిన్ను పిలిచిన వాడు నమ్మదగిన వాడు. ఆమేన్. అబ్రాహాముకు ఆ విషయం తెలుసు. నన్ను పిలిచిన వాడు ఎవరు? నమ్మదగిన వాడు. అర్ధరాత్రి మధ్యలో వదిలిపెట్టేది వాడు కాదు. నన్ను ఒట్టి చేతులతో పంపే దేవుడు కాదు. ఆయన మీద ఆధారపడితే నాకు ఎప్పుడు కూడా ఆయన అన్యాయము చేయడు. కాబట్టి నన్ను పిలిచిన దేవుడు నాకు ఆహారం ఇస్తాడు, నన్ను పిలిచిన దేవుడు ఆరోగ్యాన్ని ఇస్తాడు, నన్ను పిలిచిన దేవుడు క్షేమాన్ని ఇస్తాడు, నన్ను పిలిచిన దేవుడు భద్రపరుస్తాడు. ఆ నాకు నాకు విరోధంగా రూపించబడిన ఆయుధం వచ్చిందనుకోండి, ఆయన యుద్ధము చేస్తాడు. ఎందుకంటే నేను వెళ్తుంది నా సొంత పని మీద కాదు. నేను వెళ్తుంది మనుషులు పిలిస్తే బయలుదేరట్లేదు. నన్ను పిలిచింది సర్వ సృష్టికర్త కాబట్టి, నన్ను బయలుదేరమని చెప్పింది దేవాది దేవుడు కాబట్టి ఆయనకి మార్గం బాగా తెలుసు, ఎక్కడ నడిపించాలో తెలుసు. ఆ నేను అలసిపోకుండా, మార్గంలో కుప్పకూలిపోకుండా నాకు బలమిచ్చేవాడు కూడా.